తిరుమలకు వెళ్లే శ్రీవారి మెట్టు మార్గంలో గత 20 ఏళ్లుగా చిరు వ్యాపారులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న దాదాపు 31 దుకాణాలపై టీటీడీ విజిలెన్స్ అధికారులు దాడులు చేసి అకారణంగా అక్కడి నుంచి తొలగించడం సరికాదన్నారు సిఐటియు నాయకులు. దాదాపు 2 ఏళ్లుగా బతుకు తెరువు లేక ఇబ్బందులు పడుతున్న చిరు వ్యాపారుల సమస్యలు తీర్చాలని డిమాండ్ చేశారు. అలిపిరి మెట్ల మార్గంలో పులి దాడి చేస్తే శ్రీవారి మెట్టు మార్గంలో చిరు వ్యాపారాలు చేసుకుంటున్న దుకాణాలు మూసేయటం కరెక్ట్ కాదన్నారు. ప్రభుత్వాలు మారినా శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల సమస్యలు పరిష్కారం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
చేసిందేమో అలిపిరిలో, వీళ్ళు మూత వేసిందేమో శ్రీవారి మెట్లు. ఇది ఏమి న్యాయమో మనకు అర్థం కావడం లేదు. పులి దాడి చేసిన తోట అంగళ్ళ మూతేసి ఇక్కడ పులి ఉంది కాబట్టి మేము జాగ్రత్తలు తీసుకున్నామంటే దానికి ఏమన్నా అర్థం ఉంటుంది. అక్కడేమో అంగళ్ళు మూసేలా, అక్కడ అంగళ్ళు మూసేయకపోగా కొత్త అంగళ్ళు కూడా పెట్టారు. వీళ్ళు టీటీడీ వాళ్ళు అక్కడ లైసెన్స్డ్ అంగళ్ళు ఉంటే అదొకటి అయితే అదనంగా ఈ రాజకీయ నాయకుల సిఫార్సులతో కొన్ని కొత్త అంగళ్ళు పెట్టారు. ఇది కాకుండా ఫారెస్ట్ వాళ్ళు సిఫార్సుతో గతంలో ఉన్నటువంటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన ఫారెస్ట్ శాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన మద్దతుతో, ఆయన సిఫార్సుతో అక్కడ ఫారెస్ట్ వాళ్ళు కొన్ని అంగళ్ళు పెట్టారు. పులి దాడి చేసిన దగ్గర కొత్త అంగళ్ళు వచ్చినాయి, ఫారెస్ట్ వాళ్ళ అంగళ్ళు వచ్చినాయి, గతంలో ఉన్నటువంటి టీటీడీ పాత అంగళ్ళు ఉన్నాయి. వేరాజ్ మనం శ్రీవారి మెట్టు దగ్గరికి పోయేటప్పటికి శ్రీవారి మెట్టులో ఉన్నటువంటి 26 ఏళ్లుగా చిన్న చిన్న వ్యాపారాలు చేసే సమోసాలు అమ్ముకునేది, లేదా బిస్కెట్లు అమ్ముకునేది, టీలు అమ్ముకునేది, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. వీళ్ళ మీద పోయి పులి ఉంది కాబట్టి మీరు అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం ఏమి న్యాయమో మనకు అర్థం కావడం లేదు. దీని మీద చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వచ్చింది. గతంలో పదే పదే చెప్పినా చివరికి ఈ గవర్నమెంటు ముగిసిపోయే రోజు ఎన్నికలకు ముందర వీళ్ళకి అనుమతి ఇచ్చారు. పులి దాడి చేసిందేమో అలిపిరిలో, వీళ్ళు మూత వేసిందేమో శ్రీవారి మెట్లు. ఇది ఏమి న్యాయమో మనకు అర్థం కావడం లేదు. పులి దాడి చేసిన తోట అంగళ్ళ మూతేసి ఇక్కడ పులి ఉంది కాబట్టి మేము జాగ్రత్తలు తీసుకున్నామంటే దానికి ఏమన్నా అర్థం ఉంటుంది. అక్కడేమో అంగళ్ళు మూసేలా.